సత్యకి క్రిష్కి మధ్య గొడవ కావడంతో తనైతే భోజనానికి రాకుండా ఉంటాడు. అక్కడ ఉన్న వాళ్ళ అమ్మా నాన్నలు అయితే అదేంటమ్మా ఇంకా రాలేడు క్రిష్ అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. అప్పుడు సత్య ఉండి అమ్మ తను బయట తినేసి వచ్చాడంట అమ్మా, అందుకే ఇక్కడికి రాలేదు అనగానే, అదేంటమ్మా అత్తారింటికి వచ్చి బయట తిని రావడం ఏంటి అనగానే, చాలాసేపు నేను బతిమలాడానమ్మా, కొంచెం కొంచెమైనా తిందురు రండి అని చెప్పేసి అన్నాను, అన్నా కూడా రాలేదు, నేనేం చేయను చెప్పు, తనని ఎంత బతిమలాడినా నాకు వద్దు నేను తినేసి వచ్చాను అని చెప్పేసి అంటున్నారు, అదే అమ్మా అని చెప్పేసి చెప్తూ ఉంటుంది సత్య. అలా అనగానే కుదుర్చుకుంటాను సంపంగి అని చెప్పేసి ఒక్కసారిగా అంటూ ఉంటాడు క్రిష్. క్రిష్ మాటలు విన్న సత్య ఒక్కసారిగా వెనుతిరిగి చూస్తూ ఉంటుంది. ఇంకా వచ్చి గుమ్మం దగ్గర నిలబడి ఇంకా తాగి ఉన్న క్రిష్ అయితే అలా హాయ్ చెప్తూ ఉంటాడు. తను అక్కడికి రావడం గమనించిన వాళ్ళ అత్త అయితే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే మా అల్లుడు గారు భోజనానికి వచ్చారు అని చెప్పేసి తను హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇంకా వచ్చి రాగానే రా అల్లుడు గారు కూర్చోండి అనగానే ఇంకా వచ్చి తనైతే చైర్లో కూర్చుంటాడు. కూర్చోగానే ఇంకా క్రి సత్య అయితే నటిస్తూ ఉంటుంది. ఇంకా అదేంటి బాబు కూర్చున్నారు, తినండి, తినడం మొదలు పెట్టండి అనగానే క్రిష్ ఉండి ఇలా అంటూ ఉంటాడు, నాకు ఇంకా మీ కూతురు ఒక అలవాటు చేసిందండి అని చెప్పేసి అంటూ ఉంటాడు. అలా అనగానే వెంటనే అక్కడ ఉన్న వాళ్ళ బామ్మ అయితే ఏం అలవాటు చేసింది బాబు అని చెప్పేసి అంటూ ఉంటుంది. తను అలా అనగానే క్రిష్ వెంటనే ఇంకా సత్య ముఖం వైపు చూస్తూ, సంపంగి ఇంకా నాకు భోజనం ఎప్పుడు నువ్వే తినిపిస్తావు కదా, ఇలాంటి టైంలో ఇంకా తినిపించు అని చెప్పి అంటూ ఉంటాడు. ఎందుకంటే ఎలాగైనా వాళ్ళ అమ్మ వాళ్ళ దగ్గర ఇంకా సత్యని ఇరికించాలని చెప్పేసి అలా మాట్లాడుతూ ఉంటాడు క్రిష్. ఇంకా సత్య అయితే చాలా కోపంతో లోపల ఏం మాట్లాడలేక చాలా ఇంకా కోపంతోనే ఇంకా క్రిష్ వైపు అయితే అలా చూస్తూ ఉంటుంది. క్రిష్ మాత్రం నవ్వుతూ తనకి గట్టిగా తగిలింది అనుకుంటా అని చెప్పేసి తన మనసులో హ్యాపీగా ఫీల్ అవుతూ తన వైపు అదోలా చూస్తూ ఉండిపోతాడు. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళు హ్యాపీగా నా కూతురు నా అల్లుడికి తినిపిస్తుందేమో అని చెప్పేసి చూస్తూ ఉంటారు. మరి సత్య ఇక్కడ క్రిష్కి వాళ్ళు అక్కడ ఉన్న ప్రెస్టేజ్ కోసం తినిపిస్తుందా, ఎందుకంటే లోపల మాత్రం చాలా ద్వేషంతో ఉన్న సత్య మరి అక్కడ కావాలని నటిస్తుందా లేదా అనేది నెక్స్ట్ సీన్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe. Thank you for watching.